Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ గోంగూర పచ్చడి చూద్దాం ఎలా చేయాలన్నది. ఫస్ట్ గోంగూర తీసుకునండి, శుభ్రంగా ఒలుచుకుని కడిగి నీళ్ళ ఆరబెట్టేసుకోవాలండి. శుభ్రంగా నీళ్ళ ఆరబెట్టాక ఇలా ఆరుతుంది. ఆరిన తర్వాత దాన్ని చక్క ముక్క కింద మనం చాకుతో కట్ చేసుకోవాలండి. ఎక్కువ కాకుండా అలా ముక్క చక్క కింద కట్ చేసుకుని మూకుట్లో నూనె వేసుకుని దాంట్లో ఈ ఆకు వేసుకోవాలండి. ఆకు వేసుకుని చక్కగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఇది పుల్లకూర కాదండి, అందుకని చింతపండు వేసాను. వేసిన తర్వాత దాంట్లో పసుపు వేసుకునండి, ఒక గ్లాస్ కారం వేసానండి. ఒక ముప్పావు గ్లాసు ఏమో ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత కారం, ఉప్పు, పసుపు వేసాక అలాగ తిప్పుతూ ఉండాలండి. అడిగంటకుండా సిమ్లో పెట్టి చక్కగా తిప్పాలండి. అంతా దాంట్లో కలిసేలాగా తిప్పుకోవడమేనండి. ఇదేమి చక్కగా సులువుగా అయిపోతుందండి పచ్చడి, పెద్ద పని కూడా ఉండదండి. అలా కొద్దిసేపు అయ్యేటికి నూనె తేరుతుందండి. ఆ నూనె తేరినప్పుడు మనం ఆ పచ్చడిని తీసుకుని ఆరబెట్టేసుకోవడమే. కొద్దిగా పోపు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి పోపు వేసాను, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు. ఆ పోపు వేసిన తర్వాత అండి దాంట్లో ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మేము తింటామండి. అందుకని అందులో కొద్దిగా పచ్చడి తీసి వేరే అందులో పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసండి. మనం వేడి మీద ఉండగానే కలిపేయాలి. వేడి మీద ఉండగా కలిపేస్తే మనం తినే టైంకి అవన్నీ మగ్గుతాయండి. చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఇది నిలవ ఉండదు. మనం మూకుట్లో చేసుకున్న పచ్చడి మాత్రం నిలవ ఉంటుందండి. ఒక నెల రోజుల దాకా అయినా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇది ఉల్లిపాయ వేసుకున్నది కూడా చాలా రుచిగా ఉంటుంది. విడిగా ఉల్లిపాయ నంచుకు తింటారు కదా కొంతమంది, అలా కాకుండా ఇలా చేసుకుంటే.